ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ అయిన ఒక వీడియో చాలామందిని లోతుగా తాకింది. అదొక పెంగ్విన్ గురించి. వందలాది పెంగ్విన్లో ఒకే దిశగా నడుస్తుంటే ఒక్క పెంగ్విన్ మాత్రం నిశ్శబ్దంగా వాళ్లనుంచి విడిపోయి మరో దిశగా నడుస్తుంది. చూసేవాళ్లకు అది దారి తప్పిందా, గందరగోళమా అనిపించవచ్చు. కాని ఇంటర్నెట్ చెప్పింది ఇంకొక మాట. ఇది కన్ఫ్యూజన్ కాదు, ఇది బర్నౌట్. ఆ పెంగ్విన్ ఎందుకు మనల్ని ఇంతగా తాకింది? ఎందుకంటే మనలో చాలామంది ఆ పెంగ్విన్లానే ఉన్నాం. ఆఫీస్లో అందరూ ఒకే రేసులో పరిగెడుతుంటే, కుటుంబం, సమాజం, బాధ్యతలు అన్నీ ఒకే దిశగా తోసుకుంటుంటే, మనలో ఏదో అలసట, ఖాళీ, నిశ్శబ్దం పెరుగుతుంటే మనక్కూడా అప్పుడప్పుడు ఇలా అనిపిస్తుంది, ఇక చాలు, కొంచెం దూరంగా నడవాలనుంది. అది ఓటమి కాదు, అది బలహీనత కూడా కాదు, అది బర్నౌట్. బర్నౌట్ అంటే ఏమిటి? బర్నౌట్ అంటే ఒక్కరోజు అలసట కాదు, ఒక వీకెండ్ రెస్ట్తో పోయేది కాదు. బర్నౌట్ అంటే ప్రతిరోజూ అదే పని, అదే ఒత్తిడి, అదే అంచనాలు, అదే మరింత చెయ్యాలి అన్నమాట. ఇవి అన్నీ కలిసి మన లోపల మెల్లగా మంటపెట్టడం. బయటికి నవ్వుతాం, లోపల ఖాళీగా ఉంటాం. ఎందుకు ఈ తరం ఎక్కువగా బర్నౌట్ అవుతోంది? ఎందుకంటే మనం జీవిస్తున్న ప్రపంచం ఎప్పుడూ ఫాస్ట్, ఎప్పుడూ అప్డేట్స్, ఎప్పుడూ కంపేర్. సోషల్ మీడియాలో చూస్తాం, వాళ్ళు సక్సెస్, వాళ్ళు ట్రావెల్, వాళ్ళు హ్యాపీ. మనకనిపిస్తుంది, నేను వెనుకబడ్డానా? అసలు నిజమేమిటంటే వాళ్లూ అలసిపోయే ఉంటారు, కాని వాళ్లు పోస్ట్ చేయరు. ఆ పెంగ్విన్ మనకు చెప్పిన పాఠం: ఆ పెంగ్విన్ అరవలేదు, కోపం చూపలేదు, వివరణ ఇవ్వలేదు. అది సింపుల్గా నడిచిపోయింది. అప్పుడప్పుడు దూరంగా నడవడం తప్పు కాదు. అందరిలా ఉండకపోవడం విఫలం కాదు. విశ్రాంతి కూడా ఒక అవసరమే. మనం ఎందుకు ఆగలేకపోతున్నాం? ఎందుకంటే మనకు చిన్నప్పణ్నుంచి నేర్పింది, ఆగితే ఓడిపోతావు, రెస్ట్ అంటే లేజీ, బ్రేక్ అంటే వీక్. కాని నిజమేమిటంటే ఆగకపోతేనే మనం విరిగిపోతాం. బర్నౌట్ నుంచి బయటపడాలంటే ఇది ఒక్కరోజులో జరగదు, కాని చిన్న అడుగులతో మొదలవుతుంది. 1. నేను అలసిపోయాను అని ఒప్పుకోవడం. ఇది బలహీనత కాదు, ఇది నిజాయితీ. 2. ప్రతిదానికి వెంటనే స్పందించాల్సిన అవసరం లేదు. మెసేజ్కు లేట్ రిప్లై, కాల్ మిస్, ప్రపంచం ఆగిపోదు. 3. కొంచెం నిశ్శబ్దం. ఫోన్ లేకుండా, సోషల్ మీడియా లేకుండా మనతో మనం ఉండడం. 4. పోలిక తగ్గించాలి. నీ ప్రయాణం నీది, వాళ్లది వాళ్లది. ఒక ముఖ్యమైన విషయం, నువ్వు అలిసిపోయినా సరే విలువ తగ్గదు. బ్రేక్ తీసుకున్నా సరే పనికిరానివాడివి కావు. కొంచెం దూరంగా నడిచినా సరే తప్పు కాదు. ఆ పెంగ్విన్లాగా నువ్వు కూడా కొంచెం ఆగవచ్చు. చివరగా, అందరూ ఒకే దిశగా నడుస్తున్నారు కదా అని నువ్వు కూడా అలాగే నడవాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు మనసు కాపాడుకోవడానికి గుంపు నుంచి దూరంగా నడవడం అత్యంత ధైర్యమైన పని. ఈరోజు నువ్వు ఆ పెంగ్వినైతే నువ్వు తప్పు కాదు, నువ్వు మానవుడివి. నిశ్శబ్దంగా నడుచుకుంటూ నీ శ్వాసను తిరిగి దొరకనివ్వు. ప్రపంచం కొంచెం ఆగి ఎదురుచూస్తుంది.
మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం TELUGU STUDIO ONE ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.